పేదల పక్షపాతిగా తెలుగుజనహృదయాలలోఎన్టీఆర్ చెరగని ముద్ర. ఎన్టీఆర్ చిత్రపటానికి పూలమాల వేసిన టంగుటూరి శీనయ్య. పేదల పక్షపాతిగా ఉమ్మడి తెలుగు రాష్ట్రాలలో జనహృదయాలలో మహానేత ఎన్టీఆర్ చెరగని ముద్ర వేసుకున్నారని తెలుగుదేశం పార్టీ నంద్యాల వాణిజ్య విభాగాల జిల్లా అధ్యక్షులు, ప్రపంచ ఆర్యవైశ్య నంద్యాల జిల్లా అధ్యక్షులు టంగుటూరి శీనయ్య చెప్పారు. తెలుగు ప్రజల గుండెలలో ఎన్టీఆర్ అన్నగారిగా కోట్లాది తెలుగు జనహృదయాలలో ఆయనది చెరగని ముద్ర. తెలుగు రాష్ట్రాల ప్రజలు ఇంతటి రాజకీయ చైతన్యంతో ఉన్నారంటే ఎన్టీఆర్ పాలనా సంస్కరణలే ప్రధాన కారణమని టంగుటూరి శీనయ్య గుర్తు చేశారు. ఆయన అధికారంలోకి వచ్చేనాటికి పట్టెడు అన్నం మెతుకులకు నోచుకోని పేదలకు 2 రూపాయలకు బియ్యం అందించారు.